సుబ్రహ్మణ్య షష్టి పండుగ సందర్భంగా ప్రకాశం జిల్లా ఒంగోలులోని పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. స్థానికంగా ఉన్న పుట్టల దగ్గర మహిళలు పూజలు నిర్వహించి పాలు పోశారు. దేవాలయాల్లో ప్రత్యేక అభిషేకాలు, కళ్యాణోత్సవాలు కన్నుల పండుగగా నిర్వహించారు. సీతారాంపురం శ్రీ వరాల నాగేంద్ర స్వామి దేవస్థానంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు భారతుల శ్రీనివాస శర్మ ఆధ్వర్యంలో మహాన్యాసపూర్వక ఏకాదశి సర్పసూక్త క్షీరాభిషేకం జరిగింది. వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు ముదివర్తి రాఘవరావు, చుండి సూర్యనారాయణ, పెళ్లూరు ప్రసాద్ ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బ్రహ్మసావర్ణి రుద్రసావర్ణి దక్షసావర్ణి రౌచ్య భోజ్యే చతుర్దశ మన్వంతరాణాం మధ్యే సప్తమే వైవస్వరమన్వంతరే
శ్రీమదాధివిశ్వోర్మత్స్య కూర్మవరాహ వామన భాగవ రాఘవ
मध्ये తృతీయే గాలివాహనయుగే
ఇదానీమష్టావింశన్మహాయుగే
సహస్రాంగ సప్తదశలక్షాన్విరే కృతయుగే యాతే
సంవత్సర సహస్రాన్ని చతుర్లక్షాబ్దే కలియుగే చాంద్ర సౌరమానేన
ప్రథమపాదే ప్రభవాది సంవత్సరాణాం మధ్యే శ్రీ శోభకృన్నామ సంవత్సరే క్రమేణ బ్రహ్మలోకే నివాససిద్ధ్యర్థం
సరసవయ ధ్రువమండల పర్యంతం
సహస్రావసానే సర్వపాపకర్షణేన సర్వనాస్యపకర్షణకాలే బ్రహ్మలోకే నివాససిద్ధ్యర్థం
ఏకైక
యా అస్మిన్ సంసారే విచిత్రాభిః విశేషతః ప్రాప్తవతస్య గోత్రస్య
అస్మిన్ సంసారే విచిత్రాభిః విచిత్రా విశేషతః ప్రాప్తవతః గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని
నామధేయస్య.
मध्ये వర్తని కాలే వాగ్వాణి పాదపాయోస్తాస్యాంతఃకరణై సహోదరే సంబంధే సతి సంభావితానాం సకల పాపానాం చ నివృత్తి ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మత్స్య మత్స్య పురాణోక్త
కలం
లక్ష్మీ
సావధాన
కళ్యాణిదం మంగళం ముహూర్తే
సావధాన.
కేయూరం గమనాభాగలే.
జయ వజ్రి సుతాకాంత జయ శంకర నందన జయ మనులు నృత్యంతి పితరస్తథా అన్న. కుమార్తె దేవసేన అమ్మవారిని వివాహం చేసి కళ్యాణం చేసుకున్నట్టుగా తిరుత్తణి మాంగళ్య ధారణ శుభ సన్నివేశంలోకి ప్రవేశించాం. అమ్మవారు దేవసేన అమ్మవారు వాళ్ళను సంక్షేమ సంక్షేమంగా మురుగని యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి స్వామివారి కళ్యాణాన్ని సేవించేటువంటి బుద్ధి కలిగినటువంటి ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి కలిగినటువంటి అంటే ఆ నీరాజనాదులు సమర్పణ చేస్తూ ఉన్నారు. హర హరోం హర హరోం హర హరోం హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హరోం హర హరోం హర. స్వామివారి తిరుకల్యాణంలో మాంగళ్య ధారణ, అక్షతారోపణ, భక్తులందరూ ఉపాసనా బలం చేత ఆ వాక్శుద్ధి వాక్సిద్ధి కూడా లభించి చక్కగా గురు శుశ్రూష చేత వరాల నాగేంద్ర స్వామి వారి యొక్క విశేష.
మా వచ్చిన భక్తులందరూ కూడా.